Hallelujah, hallelujah, hallelujah.
కృపగల యేసయ్య నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ క్రీస్తు నామములో శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకే దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయము పదమూడవ వచనము పద్నాలుగవ వచనాన్ని చదువుదాం. విశ్రాంతి దినమున గవిని దాటి నదీ తీరమున ప్రార్థన జరుగుననుకొని అక్కడికి వచ్చి కూర్చుండి కూడి వచ్చిన స్త్రీలతో మాట్లాడుచుంటిమి. అప్పుడు లూదియాను దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను. ఆమె ఊదారంగు పొడి అమ్ము తుయాతైరు పట్టణస్థురాలు. ప్రభువు ఆమె హృదయమును తెరిచెను గనుక పౌలు చెప్పిన మాటల యందు లక్ష్యముంచెను. దేవుని లేఖనము తెలియచేసినట్లుగా అపోస్తులైన పౌలు గారు అక్కడికి కూడి వచ్చిన స్త్రీలకు దేవుని వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు ఆ ప్రాంతములో ఊదారంగును అమ్ముతున్నటువంటి దైవభక్తి కలిగిన లూదియ ఆ మాటలు వినుచుండగా ప్రభువు ఆమె హృదయాన్ని తెరిచాడు. సహోదరి సహోదరుడా, మరి ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ హృదయము తెరవబడిందా? మన హృదయము తెరవబడితేనే రేపు మనము పరలోకములో ప్రవేశించగలం. లూదియ దేవుని మాటలు వినిన వెంటనే ఆమె హృదయము తెరవబడ్డది. పరిశుద్ధ గ్రంథము ఈ రీతిగా తెలియచేస్తుంది. ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము ఇరవయవ వచనాన్ని చదువుదాం. ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము. ఈ ఉదయకాల ధ్యానాంశాల ద్వారా అనేక రీతులుగా దేవుని వాక్యము ద్వారా మన హృదయాన్ని ప్రభు తట్టుచుండగా మరి ప్రభు కొరకు మన హృదయాలు తెరవబడ్డాయా? ఇంకా ప్రభువుని బయటే నిలవబెట్టామా? ఒక్కసారి మనల్ని మనము ఆలోచన చేద్దాం. ఎందుకు అనగా దేవుడు ఆకాశ మహాకాశాలు పట్టజాలని దేవుడు. ఆ మహిమలో ఉండడానికి ఆయన ఇష్టపడట్లేదు, కానీ మానవ హృదయములో ఆయన ఉండడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. నీ దేహం అనే ఆలయములో ఆయన నివసించాలని ఆశపడుతూ ఉన్నాడు. ఈ దేహము ఆయనది, ఈ హృదయము ఆయనది. మరి ఈ హృదయము అనే తలుపు దగ్గరుండి ఆయన తట్టుచూ ఉన్నాడు. ఇంకా దేవుడు మన హృదయములో లేకుండానే జీవిస్తూ ఉంటే ఈ రోజు ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. పరలోక ద్వారము తెరవబడ్డది. ఆ ద్వారములో మనము ప్రవేశించాలంటే మన హృదయం అనే తలుపు తెరవబడాలి. మన హృదయములో ప్రభు ఉండాలి. ఈరోజు నీ హృదయము తెరవబడకపోతే ఈ దినమైనా ప్రభువుని నీ హృదయంలోనికి ఆహ్వానించు. ఆయన తట్టుచూ ఉన్నాడు. ఆయన తట్టుచూ ఉండగా ఆయన స్వరము విని తలుపు తీసావా, లేక సూలమితి వలె నీవు తలుపును బిగించుకుని ఉంటావా? ఒక్కసారి మనల్ని మనము ఆలోచన చేద్దాం. దేవుడు ఎన్నో రీతిలుగా నిన్ను రక్షించాలని, ఎన్నో రీతిలుగా మిమ్మల్ని దర్శించాలని ప్రభు మాట్లాడుతూ ఉన్నా ఇంకా మీ హృదయాలు తెరవబడకపోతే ఈ దినమే మీ హృదయము తెరవబడాలి. మొదటిగా మన హృదయము తెరవబడాలి. దేవునికి స్తోత్రం. మీ హృదయాలలో దేవుడు నివసించాలని ఆయన మీ హృదయం దగ్గరుండి తట్టుచూ ఉన్నాడు. ఈ మాటలు మీ కొరకే అని మీరు గుర్తెరిగి ప్రభువుని ఈ దినమే మీ హృదయంలోనికి ఆహ్వానించండి. ఆయన మన హృదయంలోనికి రావడమే కాకుండా ఆయన మనతోను మనము ఆయనతో సహవాసం కలిగి భోజనము చేస్తామని ప్రభు తెలియచేస్తున్నాడు. ప్రభుతో సహవాసం చేసే గొప్ప భాగ్యాన్ని దేవుడిస్తాడు. సహవాసం అనే ద్వారము తెరవబడాలి. దేవునికి స్తోత్రం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదువుదాం. మన ప్రభు అయిన యేసు క్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు. ఆయన హృదయం అనే తలుపును తట్టుచు ఉన్నాడు. రెండవదిగా ఆయన మనతో సహవాసం చేయడానికి ఆయన మనల్ని పిలుస్తూ ఉన్నాడు. సహోదరుడా, సహోదరి, మరి ఆయన మనలోనికి రాగలిగినట్లు, ఆయనతో మనము సహవాసము చేయగలిగినట్లు, అనగా ఈ రోజు దేవుడు మనతో సహవాసం చేయాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. అందుకే ఆయన సహవాసానికి ఈ ఉదయకాలం నిన్ను పిలుస్తూ ఉన్నాడు. ఈ రోజు నువ్వు ఎవరితో సహవాసం చేస్తున్నావో, నీ సహవాసాలు ఎలాగున్నాయో ఒక్కసారి ఆలోచన చేసి దేవునితో మనము సహవాసం చేస్తే ఆ సహవాసం మనకి మేలును చేస్తది. ఆ సహవాసం మన జీవితంలో ఉన్నతమైన కార్యాలను జరిగిస్తది. సహోదరి సహోదరుడా, ఈరోజు సాక్షాత్తు దేవుడే మనతో సహవాసం చేయాలని ఆయన మనల్ని పిలుస్తున్నాడు. మరి సహవాసం అనే ద్వారము తెరవబడినట్లుగా మనల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు. ఈరోజు నిన్ను పిలుస్తున్న దేవుడు నీ జీవితంలో ఉన్నతమైన కార్యాన్ని చేయగలిగిన దేవుడు. మరి ఆ పరలోకం చేరాలి అనంటే ఈ దినమే మన హృదయం అనే తలుపు తెరవబడాలి. మనము తెరవబడిన అనుభవంలో మనము ప్రభుతో సహవాసం కలిగి దేవుని వాక్యానుసారంగా దేవునికి సాక్షులుగా మనము జీవించినప్పుడు మనందరము కూడా ఒక దినాన్న తెరవబడిన ఆ పరలోకం చేర్చబడతాం. పరలోక ద్వారము ఇంకా తెరవబడ్డది. అది మూయబడక ముందే నీ జీవితాన్ని సరిదిద్దుకుని క్రీస్తును నువ్వు అంగీకరించి ప్రభుతో సహవాసం కలిగి దేవుని కొరకు సాక్షిగా మీరు జీవించాలని అలాంటి ఉన్నతమైన కృప దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. కృపా సత్య సంపూర్ణమైన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మా ప్రియులైన వారందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. వారిని, వారి కుటుంబాలను మీరే రక్షించి మీ ఉన్నతమైన కృపతో నింపమని ప్రార్థన చేస్తున్నాను. ఈ దినము ఇంకా ఎవరైతే మీతో సహవాసం లేకున్నట్లు, ఇంకా ఎవరి హృదయాలైతే తెరవబడకుండా ఉన్నాయో నాయన, ఈ దినమే మీ వాక్యము ద్వారా వారిని మీరు దర్శించి ఆ పరలోకములో చేరునట్లు, ఆ పరలోకము చేరబడక ముందే హృదయం అనే మా తలుపు తెరవబడినట్లు, సహవాసం అనే తలుపు తెరవబడినట్లు, నీ వాక్య ప్రకటన అనే తలుపు తెరవబడినట్లు నాయన మా జీవితాలు అటు ఉన్నతమైన కృపను మీరు ప్రసాదించి ప్రతి ఒక్కరిని నాయన మీరే ఆకర్షించి రక్షించి బలపరచుమని, ఏ ఆత్మ నశించుకున్నట్లు వారందరినీ మీరే వెదకి రక్షించి, నిశ్చయముగా నేను గొర్రెలు పోవు ద్వారము నేనే సమృద్ధి అని నీవు సెలవిచ్చేవు నేను అట్టి సమృద్ధి కలిగి అట్టి సహవాసములో మేమందరము ముందుకు కొనసాగేటట్లు అనేక మందికి ఈ వాక్యాన్ని చేరవేసే సాధనాలుగా మమ్మల్ని అందరినీ సిద్ధపరిచి మీ రాకడకు మేమందరము సిద్ధపడుతూ అనేక మందిని సిద్ధపరిచినట్లు అటు ఉన్నతమైన కృపను మాకు ప్రసాదించమని, ఏ ఆత్మ నాశనానికి వెళ్ళకున్నట్లు మీరే తప్పించి మీరే రక్షించి మహిమ పొందమని, ఆ నిశ్చయత్వము చేరు వరకు మీరు తోడుగా ఉండి నడిపించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.